హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పచ్చి రొయ్యల కర్రీ తయారు చేయడం ఎలాగో చూద్దాము. ముందుగా పచ్చి పచ్చి రొయ్యలను అయితే చక్కగా క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసి కడుక్కొని పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా కూడా రెడీ చేసి అన్నీ సిద్ధం చేసుకొని పెట్టుకున్నాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని కొంచెం ఒక చిన్న బాండీ పెట్టుకొని కొంచెం ఒక పావు స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఈ పచ్చి రొయ్యల్ని దానిలో వేసేసి చక్కగా వే మొత్తం అంతా నీళ్లు లేకుండా ఇలా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక ఒక కొంచెం ఉప్పు, ఒక పావు స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు వేసుకొని వీటిని బాగా ఆ నీరు అంతా దగ్గరికి అయ్యే వరకు కలుపుకుంటూ ఇలా ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఉడకపెట్టడం వలన మనకి ఆ నీరు అంతా ముందుగా ఎగిరిపోయి రొయ్య చక్కగా గట్టిగా ఉండటమే కాకుండా నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. నీరు అంతా ఎగిరిపోయే వరకు చక్కగా ఇలా కలుపుకుంటూ వీటిని ఓ పక్కన ఎగరబెట్టుకుందాము. దాంతోపాటు నెక్స్ట్ వేరే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. తర్వాత జీలకర్ర వేసుకొని ఆనియన్స్ కూడా మూడు ఆనియన్స్ పెద్ద పెద్దవి కట్ చేసుకున్నాను నేను. చక్క సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఈలోపు ఈ పొయ్యి మీద అయితే మనకి రొయ్యలు అనేది దగ్గరికి అయ్యే వరకు, నీరంతా ఎగిరిపోయే వరకు ఉడకబెట్టుకుంటున్నాం. తర్వాత నీళ్ళంగా తరిగి పెట్టుకున్న ఒక్కొక్క ఒక్కొక్క పచ్చిమిర్చిని రెండు రెండు చేసుకున్నాను నేను. అలా చేసుకుని వేసుకుంటే పచ్చి రొయ్యల కూరలోకి బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చి కూడా ఒక ఐదారు పచ్చిమిర్చి స్పైసీగా ఉండడానికి వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ బాగా ఎక్కువ వేస్తాం కాబట్టి తీపి రాకుండా ఉండడానికి పచ్చిమిర్చిని అయితే ఎక్కువే వేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆనియన్ బాగా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందుగా నూరు పెట్టుకున్నాము కదా, ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఆరోమా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచి అరోమా వస్తుంది. నెక్స్ట్ సాల్ట్ అయితే రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నాము. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నాము. పచ్చికారం అండి ఇది, నాలుగు స్పూన్లు చిన్న స్పూన్తో రుచికి సరిపడా కారం అన్నమాట వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలియబెట్టేసుకోవాలి. చక్కగా దగ్గరికి అయ్యే వరకు అదంతా అబ్జర్వ్ చేసుకొని ఆయిల్ ఉప్పు కారం పీల్చుకునే వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. ఈ రొయ్యల్ని మనం లోపల ఈను ఉంటుంది నల్లది, అది కూడా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే నీచు వాసన అనేది పోతుంది, అది తినకూడదండి. రొయ్యలు మధ్యలోకి ఈనులాగా ఉంటుంది, మేత తింటుంది కదా రొయ్య, అదనమాట. అది క్లీన్ చేసేసుకొని చక్కగా వేసుకోవాలి. అప్పుడే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అది ఉండటం వలన అది వేస్టేజ్ కదా, దానిలో ఉండిపోయి మనకి హాని చేస్తుంది. అలా క్లీన్ చేసుకోండి రొయ్యల్ని ఎప్పుడు తెచ్చుకున్నా సరే. చూసారు కదా, చక్కగా ఒక్కసారి మగ్గనిచ్చి రెండు నిమిషాల పాటు ఒక గ్లాసు నీరు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దగ్గరికి అయ్యే వరకు దీన్ని పొయ్యి మీద పెట్టి ఎగరబెట్టుకోవాలన్నమాట. రొయ్యల ఎగురైతే ఇప్పుడు చక్కగా రెడీ అవుతుంది. ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత గరం మసాలా అయితే నూరు పెట్టుకున్నాం కదా, ధనియాలు, చెక్క, లవంగాలు, వెల్లుల్లిపాయ అన్నమాట. ఇది వేసేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టడం వల్ల రొయ్య అంతా ఆ ఉప్పు, కారం, మసాలా, కొత్తిమీర అవన్నీ పీల్చుకొని చక్కగా ఎగురుతుంది దగ్గరకు అయ్యే వరకు. అప్పుడు కూర మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఆయిల్ తేలే వరకు, చాలా దగ్గరకు అయ్యే వరకు ఎగరబెట్టుకొని వండుకోండి ఎప్పుడైనా కర్రీ. రొయ్యల కూర చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, చాలా వరకు ఆల్మోస్ట్ దగ్గరకు అవుతుంది. ఇంకా బాగా దగ్గరికి ఎగరపెడతానండి నేను, అలా అయితేనే ఈ కూర అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి నూనె చూసారా చక్కగా తేలుతుంది. అలా ఉడకపెట్టుకుంటూ కలుపుకుంటూ ఉడకనివ్వాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఉడకపెట్టు బాగా దగ్గరికి అయిన తర్వాత ఒకసారి గరం మసాలా అయితే మళ్ళీ యాడ్ చేసుకోవాలి కొద్దిగా అన్నమాట. లాస్ట్లో మంచి స్పైసీగా బాగుంటుంది అలా యాడ్ చేసుకుంటే. కొత్తిమీర కూడా కొంచెం అంతా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎమి ఎమిగా రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you.